బా చూసినారా, ఈ బండ బాగా కాలింది. కాలిన బండ పైన కాలు అన్నీ బాగా కాలినాయి కదా మామ.
బాగా
తెల్లారితే నిద్ర నిద్ర లేచినా ఉంటే సర్దాగా అనుకున్నా ఉంటే.
ఎత్తుకోరా భర్త తిను. వావ్ బా పొగలు పోతా ఒక్కరో ఇప్పు మామ.
చెప్పాలి కదా నువ్వు ఇప్పిన, నువ్వేం చెప్పాలి? ఇప్పిన మామ అంటే
బండ పైన కాలుస్తున్నాం. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఈరోజు స్పెషల్ కౌంజు పిట్టలు, కౌంజు పిట్టల తందూరి చేద్దాం.
చెప్పు ఇంకా చేద్దాం దాన్ని.
డ్రెస్సింగ్ చేసిన కౌంజు పిట్టలు అనమాట. ఏమేమి ఉన్నాయి అన్ని మసాలా కలుపుతాం ఇప్పుడు దీనికి. అల్లం పేస్టు, మిరప్పొడి, ధనియాల పొడి, పసుపు, ఉప్పు, ఇది మసాలా.
ధనియాల పొడి, మసాలా, కబాబ్ మసాలా.
ఆయుధం ఆయుధం రెడీ చేసినాం.
కబాబ్ మసాలా.
ఎందుకంటే తందూరి ముక్కలు కాల్చుకునేదానికి ముందుసారి రెడీ చేసినాము, అప్పుడు కొంచెం కమ్మి క్వాలిటీ తక్కువదనమాట. ఇప్పుడు స్టేక్ కమ్మి చేసినాము. ఎట్ట చూద్దాం ఉంటుందో ఉండదో దాని మీద కాల్చేదానికి. ఊరికే ఏదో మా ప్రయత్నాలు. మసాలా వేసుకున్నామా, ఘాట్లు పెట్టుకొని.
ఏదో ఒకటి చేద్దామని ప్లాన్. దాంట్లో పెట్టుంటే ఒక చిన్న బౌల్లో మ్యాగ్నెటింగ్ చేసి, ఆహా పూసేసి అరిటాకు నెట్ట మడత పెట్టేద్దాం లోపలికి.
అంటే పూసేస్తే ఉంటుంది.
ఓకే, మనం ఇక్కడ ఫ్రిడ్జ్ ఆడ తెచ్చేది బా మ్యారినేట్ అయ్యేదానికి. చాలు మచ్చి, కానీ కానీ ఓకే
ఓడేమో
ఓకే అయిపోయింది మచ్చ మసాలా పూసేదే.
మసాలా అయిపోయింది బా.
ఓకే
ఓకే, ఇంకా అగ్గి ముట్టించేది,
ఏమే ఎట్లా పెళ్ళి అయిపోయింది అనేసి ఫోటోలు పోజ్ చేస్తున్నావు ఎట్టా?
<laughs> ఏంలే
అయిపోయింది, ఇబ్బంది లేదనే.
అగ్గి ముట్టించినావా దాన్ని ఏమంటారు దాన్ని, thandoori చేసినావా?
తందూరి చేసినావా అంతే.
మడసండి దాన్ని గట్టిగా.
ఇంకా దాన్ని మ్యారినేట్ కోసం ఆకుల్లో మడిచేవాళ్ళనమాట కౌజు పిట్టల్ని.
ఒక ఫైవ్ మినిట్స్ ఉంచు.
ఉంచుదాం ఫైవ్ మినిట్స్. మంట అయితే వేస్తున్నాం, స్టార్ట్ చేస్తున్నాం మంట. కుక్క కుక్క కూడా వెయిట్ చేస్తుంది.
రెడీగా.
తందూరి కౌజులకి మంచింగ్ అంట. అవే మంచింగ్లు అవుతాయి మామూలుగా. వాటిలోకి మంచి మంచింగి ఈ పచ్చిమిరపకాయలని మసాలా పూసి పెట్టిన వీడు కాల్చుకోవాలంట, భలే ఉంటాయంట. విత్తనాలన్నీ తీసేసి
నీకు ఆఫీసులో హాలిడే ఈరోజు?
నీళ్ళు
నీళ్ళు పడిపోతున్న ఫోనా
పడతలేదా? దా
నడిపోతున్నా.
దీంట్లో పెట్టరా, దాంట్లో పెట్టరా, అది కింద పగిలి పడిపోతాయా? ప్లేట్లో పెట్టి తీయమచ్చ రే.
దా ప్లేట్ ఇటు.
ఆ మిరపకాయలు ఆడ గుండె మీద పెట్టుకో.
మ్యాగ్నెట్ తర్వాత తీయండి రాదానా?
అదే
ఉండు.
వద్దు, ఇక్కడ బూడిదంతా ఉండదు, నాశనం అయిపోతుంది. ఇంకో కమ్మారా? ఆడ ఆడే ఉన్నాయి.
మ్యారినేట్ తర్వాత బాగా మ్యారినేట్ అయినట్టున్నాయి.
ఆడ
అన్ని ప్లేట్లో పెట్టుకో.
పచ్చిమిరపకాయలు దాంట్లో చేద్దాం.
అంత దూరంలో కాదు,
ఉన్నీలే కానీ వద్దు, వాటిని సపరేట్గా కాల్చుకుందాంలే.
సన్న కమ్మీలు ఉన్నాయి చూడు. కమ్మి ఉండదు, సపరేట్ కలుస్తాడు.
దానికి గుచ్చుకుందాంలే కమ్మికి.
ఐదు దాంట్లో పెట్టుకో అట్నే.
పెట్టు, అన్నీ పెట్టే. ఎత్తుకోరా మచ్చా. ఆ కట్టే ఉన్నీరే, మళ్ళీ మనం ఎత్తి పెట్టుకునేదానికి బాగుంటుంది. పిచ్చి బేరు చెట్లు అంటాం మా ఊర్లో వీటిని.
పిచ్చి బీరకాయలు ఆకులు ఉంటాయి.
అదే ఎక్కువ పొగ వస్తుంది.
బాగా వస్తుంది.
నీళ్ళ పెట్టారా?
పెట్టే.
రే అది ఎట్
ఆహా, అటు పెట్టే బండకల్లా, మళ్ళీ దాంట్లో పెట్టేసి బుగ్గ.
ఏ నాయనా
అయ్యో అటు పెట్టే బండకల్లా గుమ్మని. అంతే, అటు పెట్టేసిరా.
చూడండి బండ మీద ఎట్టగాలుతుంది అట్టే.
సూపర్ కాలుతుంది.
ఎట్ట కాలుతుంది అనుకున్నాను ఇది.
నూనె పోయి దానిపైన
వద్దురా,
బా సుయ్యి సుయ్యి అని సౌండ్.
అవసరం లేదురా మచ్చా, నూనె గీనె అవసరమే లేదు. ఆడిరా అన్నకాడికే
ఊరికి ఒకరు వేయమా?
ఏమంటావా?
నూనె వేస్తే కొంచెం టేస్ట్ వస్తుంది కదా.
ఏ ఎట ఇద్దో ఎక్కువైపోతున్నాము. సరే
ఉండు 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 ఒక నిమిషం ఉండు సార్.
నూనె
కర కర తిప్పాల.
ఎట్టగాగుతుంది అట్టే.
మరగతా ఉంది.
ఎడద్దాల ఎడద్దాల.
ఇదే దాని మీద
ఉండు ఉండు ఉండు.
పెట్టు మచ్చ, అది ఇంకోటి పెట్టు ఇంకా.
ఒకటిసారి చాలు కానీ ఏదో ట్రిమ్మర్కి బ్రష్ చిన్నది
వద్దు, నువ్వేదో చెప్తావు, అదొద్దు.
వద్దు గమ్ముండు. బార్బీక్యూ
మచ్చా కింద కారిపోతాం మచ్చా ఒకటికి.
ఇది ఎంత కాలుతా ఉందంటే అంత కాలుతుందిరా, మామూలుగా ఏం లేదా?
సరే పచ్చిమిరపకాయలు నా దాంట్లో fry చేసేయండి.
ఆహా, కమ్మి కుట్టేద్దాం అన్నాడు. ఎందుకు
బా చూసినారా, ఈ బండ బాగా కాలింది.
నన్ను అందుకోవద్దు, నువ్వు తీసుకోవద్దు.
కాలిన బండ పైన కాలుస్తున్నాం అన్నమాట. వేడి అక్కడ thandoori కాలుతా ఉంది.
రెండు సౌండ్ వస్తాయి
thandoori చూడు కింద నుంచి ఇంత వేడి.
అది రోస్ట్ అయిపోయిందా?
ఆడ అగ్గిలో పెడతాడేమో.
రోస్ట్
బాబాయ్,
కాల్చి మావా.
బూడిద అయిపోతుంది.
ఏం
బూడిద అయిపోతే కూడా బూడిద కూడా తినాలి కానీ.
ఏం కాదు.
అమ్మా
అయ్యో గుండెకాయలు కలిపోతాయి అభినా.
ఏడ గుండెకాయలు ఉన్నాయా? వాడెత్తుకొని తినేసి ఉంటే అప్పుడే ఆడ తోలు పెరుకున్నాడా?
ఎవరా రాళ్ళ గుండెకాయలు కదా మెయిన్.
కమజు ఇప్పు మామా. వావ్ బా పొగలు పోతా ఒకరో ఇప్పు మామా.
చెప్పాలి కదా నువ్వు ఇప్పిన, నువ్వేం చెప్పాలి ఇప్పుడు మామ అంటే చెప్పాలి.
బాబులు
తుంచు దాన్ని అట. ఆహా, రెండు కాళ్ళు పట్టుకో.
ఇష్టను ఈ రెక్క ఇప్పు రెక్కని.
ఇదా
అబ్బా
భలే వేడిగా ఉందిరా.
తిప్పేదాన్ని కూడా కాకుండా ఉన్న వేడి అని చెప్పు. బయట పైన మాడిపోయినా కూడా పర్లేదు, లోపల కాలాల.
లోపల ఎంత ఉన్నది అంతే కదా ఉన్నది, అంతా కలిపా
ఎంత పడింది ఒకటి?
ఎనభై రూపాయలు.
ఎనభై.
ఏ మళ్ళా
నేను పోయిన వారం చెప్పినన్నా ఆడున్నాయనేసా, లేవు షెడ్ ఖాళీ
ఇప్పుడు బాగా కాలుతున్నాయి. Second trip.
మంట దారపడుతుంది కదరా.
ఏయ్ ఎందుకు కానీ
ఏం కానీ
వేసి ఇంకో రెండు సార్లు తిప్పి తిప్పేస్తా.
వద్దు మళ్ళీ
రెండు సార్లు రెండు సార్లు మూడు సార్లు కూడా తిప్పినట్టు కూడా నువ్వా?
పెడతానే కరిగిపోవాలి.
ఇదేమి జత ఆకులు మిరపకాయలా
పచ్చిమిరపకాయలు
మిర్చి మిర్చి
మిర్చియా?
మిర్చి పకోడా.
మేకలు కాదు. శివాజీ కూడా చెప్పే చూడు, నెక్స్ట్ తందూరికి రెడీగా వచ్చిందంట అది.
నాకనా నాకని పెట్టేసామంటే అదే సంగతి. ఏమన్నా
తినేసి వచ్చింది బాగా ఫుల్గా అది.
గుడ్డిగా తినేసి నాకు తెలుసు, గుడ్డిగా తినేసి లేప
చూడ పెద్దగా వచ్చేసిందా?
ఏమే
ఏట రైట్ పెట్టేదా?
అడుగుతాను thandoori రెడీ అయినామని.
ఇది పెట్టు
లేరా సెగ తగిలి
కాలు ఇవా.
అది పెట్టుకొని చేస్తుందా?
ఎవరైనా కొంచెం పెట్టుంటే బాగుంటుంది.
వావ్,
ఆయిల్ పెట్టి చేసుకుంటే బాగుంటుంది.
ఇప్పుడు పచ్చిమిరపకాయలు నాలుగు అయితే నాటునేది
అదే బాగా
అన్నీ బాగా కాలినాయి కదా మామ.
తెల్లారితే నిద్ర నిద్ర లేచిన ఉంటే
బాగానే కాస్తున్నాయి.
ఎత్తుకోరా భర్త, తిను.
సర్దాగాలనుకున్నా ఉంటే ఒకటి కూడా
ఎట్టుందిరా?
అజ్జుడు అజ్జుడు ఒరే
బాగుంది.
బాగుందా? కౌజు ఓకే. అందరూ thandoori కౌజులు రెడీ అయినాయి. ఇప్పుడు అందరం తింటున్నాం.
కరెక్ట్గా కుదిరింది బా, సూపర్గా ఉంది మచ్చా.
బాగున్నాయి, సూపర్గా ఉందా? బాగా గాలిందంటావా? నరేష్ పడలేదా?
పర్లేదు ఎత్తుకు.
పడలేదంటే ఓహో కెమెరాల పల్లా.
ఒరే పర్లేదంటే బాల్ పన్నాడని కాదు, నీకేమో
ఓకే, దానికి కూడా ఏరే కొంచెమా.
అయిపోయినాక ఉండవు.
మధ్యలో వచ్చి వ్యాన్ అందుకోపడిపోతుందిరా.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదే పచ్చిమిరపకాయలు కాల్చిందా? ఇవ్వండి బా. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి.
బాగానే ఉంది.
మరిన్ని వీడియోస్ కోసం లోకల్ ఫార్మర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you.
అబ్బా అందరూ ఎడం చేస్తుంది అండి కెమెరాలో పడినప్పుడు కుర్చీ ఎత్తుకొస్తుంది.
అబ్బా వాడు ఏమని చేత తింటున్నాడని.